Students, welcome to Nag updates. TS EAPCET 2024కి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ దాదాపుగా పూర్తయి వచ్చింది. ఎవరైతే విద్యార్థులు అప్లై చేసే టైంలో అప్లికేషన్లో ఏవైనా తప్పుగా ఎంటర్ చేసి ఉంటే ఎడిట్ ఆప్షన్ను ఎనేబుల్ చేశారు. దానికి సంబంధించిన లింక్ కూడా మనకి వెబ్సైట్లో పెట్టారు. ఆ లింక్ను మీకు ప్రొవైడ్ చేస్తాను. అదేవిధంగా ఏమేమి ఎడిట్ చేయొచ్చు అని చెప్పేసి అడుగుతున్నారు. దాని గురించి ఈరోజు మనకు క్లియర్గా ఇచ్చాడు. ఆ వివరాలను ఒకసారి గమనిద్దాము. Engineering, Agriculture and Pharmacy Common Entrance Test EAPCET 2024కు దరఖాస్తు చేసుకున్న విద్యార్థులు వారిచ్చిన వివరాల్లో మార్పులు చేర్పులు చేసుకునేందుకు జేఎన్టీయూ ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు. ఈ నెల 8వ తేదీ నుంచి, అంటే నిన్నటి నుంచి స్టార్ట్ అయింది, 12వ తేదీ వరకు ఇది అందుబాటులో ఉంటుందని చెప్పేసి సెట్ కో కన్వీనర్ విజయ్ కుమార్ రెడ్డి గారు తెలియజేస్తున్నారు. తల్లిదండ్రుల పేర్లలో ఏవైనా తప్పులు ఉంటే వాటిని సరిదిద్దుకోవచ్చు. అదేవిధంగా ఇన్కమ్ రేంజ్ ఏమైనా తప్పుగా ఎంటర్ చేసి ఉంటే అది కూడా ఎడిట్ చేసుకోవచ్చు. పుట్టిన ప్రాంతము, చదివిన ప్రాంతము, అదేవిధంగా gender, medium, scribe, bridge course, అదేవిధంగా క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికేట్ల రిజిస్ట్రేషన్ నంబర్లు ఏవైనా తప్పుగా ఇచ్చి ఉంటే మీరు సరిదిద్దుకోవచ్చు. పుట్టిన తేదీ లాంటి వాటిని సవరించుకోవాలంటే మాత్రము సంబంధిత ధ్రువపత్రాలు, అంటే మనకి పుట్టిన తేదీ సరిదిద్దుకోవాలనుకుంటే ఎస్ఎస్సి, అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్లను TS EAPCET వెబ్సైట్లో ఉన్న ఈమెయిల్కు పంపించాలి. అంటే మాకు మీ అప్లికేషన్ నంబరు, అదేవిధంగా మీ వివరాలు ఎంటర్ చేసి మీరు ఏ ఏ వివరాలను ఎడిట్ చేయాలనుకున్నారు, అంటే మనకు ఇక్కడ అప్లికేషన్లో ఎడిట్ చేయలేని అంశాలు, అంటే పుట్టిన తేదీ లాంటివి, వాటిని చేసుకోవాలనుకుంటే ఈమెయిల్ ద్వారా పంపించవచ్చు. పైన చెప్పినవి మాత్రము మనము అప్లికేషన్లోనే సరిదిద్దుకొని చివరిలో సబ్మిట్ కొట్టేస్తే మీకు అది సబ్మిట్ అయిపోతుంది. తర్వాత దానికి సంబంధించిన కాపీని మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రెష్ అప్లికేషన్ కాపీ, ఇంతకు ముందుది సరిపోదు. ఎందుకంటే మనం వివరాలు ఎడిట్ చేసి ఉంటాం కాబట్టి కొత్త అప్లికేషన్ ఫామ్ అనేది ఇది మనము ఎగ్జామ్ రాసేకి వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. సో దాన్ని డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోండి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.